Hello friends, ఈరోజు నింపుడు టమాటా ఏ విధంగా చేయాలో తెలియచేస్తాను. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పల్లీల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, మ్యాగీ మసాలా, కారం, జీలకర్ర, సాల్ట్. స్టవ్ పై బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని ఉడికించుకోవాలి. టమాటా నూనెలో బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. అలాగే మనము చేసి పెట్టుకున్న పొడులు ఉన్నాయి కదా, కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మ్యాగీ మసాలా వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు నింపుడు మసాలా టమాటా మసాలా కర్రీ రెడీ అవుతుంది. వేడి వేడి నింపుడు టమాటా మసాలా కర్రీ రెడీ అయిందండి. ఇది ఇందులో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది.